చేసిన సేవలకు గాను YSRCP విద్యా విభాగం ఆధ్వర్యంలో వీరికి గౌరవంగా చిరు సత్కారం జరుగుతా ఉంది. అందరూ కూడా చక్కగా క్లాప్స్ తో కరతాళ ధ్వనులతో ఆయన అభినందించవలసిందిగా కోరుచూ ఉన్నాం. గౌరవనీయుల పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఘనంగా సత్కరిస్తా ఉన్నారు. అందరూ కూడా దయచేసి క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుచూ ఉన్నాం. మెమోంటో కూడా అందిస్తా ఉన్నారు గౌరవంగా మాస్టర్ గారు. Thank you sir. Next Jala Nirmala Kumari గారు, అన్నమయ్య జిల్లా, school assistant Telugu, Z P H S Rayachoti మండలం. టీచర్ గారిని సాదరంగా వేదిక మీదకి చిరు సత్కారానికి ఆహ్వానిస్తా ఉన్నాము. వారిని పెద్దలు గౌరవించడం జరుగుతా ఉంది. మేడం గారు స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా చేస్తా ఉన్నారు. రాయచోటి మండలం నుంచి వచ్చారు, అన్నమయ్య జిల్లా నుంచి. వారిని సాదరంగా సత్కరిస్తా ఉన్నారు పెద్దలు. అందరూ కూడా కరతాళ ధ్వనులతో వారిని అభినందించవలసిందిగా కోరుచూ ఉన్నాము. Thank you madam. తర్వాత బండి పెద్దిరాజు గారు, Prakasam జిల్లా, ఎస్జిటి ఎంపీపీ స్కూల్ పొదిలి. వారిని వేదిక మీదకి సాదరంగా చిరు సత్కారానికి ఆహ్వానిస్తూ ఉన్నాం. బండి పెద్దిరాజు గారు. నెక్స్ట్ పెరికెల ఫ్రాన్సిస్ కిషోర్ గారు, గుంటూరు జిల్లా నుండి వచ్చారు. వారు ఎస్ఏ బయాలజీగా చేసి రిటైర్ అయ్యారు. బండి పెద్దిరాజు గారికి ఘనంగా సత్కరిస్తా ఉన్నారు పెద్దలు. అందరూ కూడా వారిని చప్పట్లతో అభినందించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మెమోంటో కూడా అందిస్తా ఉన్నారు. Thank you sir. Thank you sir. Next Perikela Francis Kishore గారు, రిటైర్డ్ ఉపాధ్యాయులు, ఎస్ఏ బయాలజీగా చేసి రిటైర్ అయ్యారు. లూర్దీస్ హై స్కూల్లో వారు పనిచేయడం జరిగింది గుంటూరు జిల్లాలో. వారిని సాదరంగా ఈ చిరు సత్కారానికి ఆహ్వానిస్తా ఉన్నాం. పెద్దల చేతి మీద ఈ యొక్క ఘన సన్మానం జరుగుతా ఉంది. ఈ రోజున YSRCP ఉపాధ్యాయ విభాగం ఆధ్వర్యంలో ఘనంగా ఉపాధ్యాయులు సన్మానిస్తా ఉన్నారు. ఫ్రాన్సిస్ కిషోర్ గారికి అందరూ కూడా మీ కరతాళ ధ్వనులతో ఆయన అభినందించవలసిందిగా కోరుచున్నాం.
Thank you sir. తర్వాత దూలుపూడి శివశంకర్ గారు, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా ఎస్జిటి పెనకమూరు కృష్ణా జిల్లా నుంచి దూలిపాడి శివశంకర్ గారు. ఆ, అలాగే. ఓకే. తర్వాత కూడా వరుసలో ఉండండి. పి చెన్నకృష్ణారెడ్డి గారు కూడా రెడీగా ఉండండి. శివశంకర్ గారు, శివశంకర్ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారికి YSRCP విద్యా విభాగం ఆధ్వర్యంలో పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా MLC చంద్రశేఖర్ రెడ్డి గారు, కల్పలతారెడ్డి మేడం గారి ఆధ్వర్యంలో ఘనంగా వారిని దుస్సాల్వాతో సత్కరిస్తూ ఉన్నారు. అదేవిధంగా వారికి పూలదండతో అభినందిస్తా ఉన్నారు, మెమోంటో కూడా అందిస్తా ఉన్నారు. మీరందరూ కూడా వారిని కరతాళ ధ్వనులతో అభినందించవలసిందిగా కోరుతూ ఉన్నాం. Thank you sir. Next Chennakrishna Reddy గారు, స్కూల్ అసిస్టెంట్ సోషల్, సత్యసాయి జిల్లా నుంచి వచ్చారు. జిల్లా పరిషత్ హై స్కూల్ కేశవాపురంలో వీరు పనిచేస్తా ఉన్నారు. వీరిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆ, ఓకే. అందరూ దయచేసి సన్మాన గ్రహీతలు ఎవరు వెళ్ళొద్దండి. మా పెద్దలందరితో కూడా గ్రూప్ ఫోటో ఉంటుంది. అందరూ కూడా ఆ జ్ఞాపకాలని ఉంచుకోవడం మంచిది. అదేవిధంగా ఇప్పుడు నెక్స్ట్ చెన్నకృష్ణారెడ్డి గారు అయిపోయింది. బివి రత్నం గారు, సత్యసాయి జిల్లా నుంచి ఎస్సిటి ఎంబీబీఎస్, తిరుమలపల్లి, పుట్టపర్తి మండలం. వీరిని వేదిక మీద సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. Thank you sir. ఇప్పుడు బివి రత్నం గారికి రత్నం గారిని ఘనంగా సన్మానిస్తా ఉన్నారు. నెక్స్ట్ పి బాబు గారు, Chittoor జిల్లా నుండి వారు కూడా రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం. బివి రత్నం గారిని దుస్సాలువాతో, అదేవిధంగా మెమోంటోతో, పూలదండలతో పెద్దలు సత్కరిస్తూ ఉన్నారు. మనమంతా కూడా గట్టిగా కరతాళ ధ్వనులతో ఆయనకి అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
నెక్స్ట్ పి బాబు గారు, ఆ తర్వాత ఎం రాఘవేంద్రమ్మ గారు కూడా రెడీగా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. నెక్స్ట్ పి బాబు గారిని పెద్దలందరూ కూడా ఘనంగా సన్మానిస్తారు. పి బాబు గారు ఎస్ఏ తెలుగు జెడ్పిహెచ్ఎస్ పాతగుంట్ల పాతగుంట Chittoor జిల్లాలో పనిచేస్తూ ఉన్నారు. వారికి YSRCP విద్యా విభాగం తరఫున ఘనంగా సత్కరించడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ వెంక ఎం రాఘవేంద్రమ్మ గారిని ఇప్పుడు సన్మానించడం జరుగుతూ ఉంది. వీరు వైఎస్ఆర్ కడప ఎంపీపీఎస్ ఈ లింగాల. ఈవిడ రెండు వేల ఇరవై రెండులో కూడా district best award, best teacher award పొందారు. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులో స్టేట్ అవార్డు కూడా పొందారు. All the best arts academy Hyderabad national award కూడా పొందారు. వీరు అనేకమైన అవార్డులు పొందారు. వీరు ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నారు. నెక్స్ట్ ఓ వెంకట హేమాదేవి గారిని కడప వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మేడం గారు రాఘవేంద్రమ్మ గారు ఎన్నో అవార్డులు పొందారు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో. వారికి YSRCP విద్యా విభాగం తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నారు. నెక్స్ట్ షేక్ మహబూబ్ సాహెబ్ గారు కూడా రెడీగా ఉండాలి. బొడ్డు రాంబాబు గారు కూడా రెడీగా ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు వెంకట హేమాదేవి గారు వైఎస్ఆర్ కడప నుంచి వచ్చారు. పిఎస్హెచ్ఎం గా పనిచేస్తా ఉన్నారు. అహోబిలం అహోబిలపురంలో పులివెందుల మండలంలో పనిచేస్తున్నారు. పులివెందులలో వారికి పెద్దలు సన్మానిస్తున్నారు ఘనంగా దుస్సాలువాతో, అదేవిధంగా పూలదండతో, మెమోండోతో ఘనంగా సత్కరిస్తున్నారు. వారందరూ వారికి అందరూ కూడా ఉపాధ్యాయులందరూ కూడా గట్టిగా కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. తర్వాత షేక్ బాబు సాహెబ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. తర్వాత బొడ్డు రాంబాబు గారిని కూడా రెడీగా ఉండాల్సిందిగా కోరుచున్నాం. షేక్ మహబూబ్ సాహెబ్ గారికి ఇప్పుడు ఘనంగా సన్మానం జరుగుతా ఉంది. వీరు స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా పనిచేస్తున్నారు. నంద్యాల జిల్లాలో పనిచేస్తున్నారు. జెడ్పీహెచ్ఎస్ బాలాపురంలో పాణ్యం మండలంలో పనిచేస్తా ఉన్నారు. వీరికి ప్రత్యేకమైన అభినందనలు. ఘనంగా వారిని పార్టీ పెద్దలు సత్కరిస్తా ఉన్నారు. Thank you sir. Next Boddu Rambabu గారిని సన్మానిస్తా ఉన్నారు. నెక్స్ట్ బొడ్డు రాంబాబు గారు, వీరు వెస్ట్ గోదావరి నుంచి వచ్చారు. ఎస్ఏ హిందీగా పనిచేస్తా ఉన్నారు. వీరు నరసాపురంలో పనిచేస్తా ఉన్నారు. వీరిని ఘనంగా సన్మానిస్తా ఉన్నారు పెద్దలు. వీరందరూ కూడా గట్టిగా కరతాళ ధ్వనులతో ఆయనకు అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుచూ ఉన్నాం. నెక్స్ట్ సున్నం సీని గారు. నెక్స్ట్ సున్నం సీని గారిని ఇంకా మూడు ఇది కాక మూడు ఉన్నాయి. సున్నం సీని గారిని వీరు సీఎంఓగా పనిచేస్తా ఉన్నారు. ఐటీడీఏ పోలవరంలో, కేఆర్ పురంలో పనిచేస్తా ఉన్నారు. వెస్ట్ గోదావరి నుంచి వచ్చారు. వీరిని పెద్దలు ఘనంగా సన్మానిస్తా ఉన్నారు.
మెట్కూరి సుబ్బారెడ్డి గారిని సన్మానించడానికి రావాల్సిందిగా కోరుచున్నాము. కరతాళ ధ్వనులతో సుబ్బారెడ్డి గారు. వీరవల్లి గోపికృష్ణ గారిని కాకినాడ. వీరవల్లి గోపికృష్ణ ఎస్జిటి కాకినాడ వైఎస్ఆర్టీఏ జిల్లా అధ్యక్షుడు. Gadiyaram Seshasai Saint Joseph High School Rentachintala school assistant maths school assistant maths Rentachintala Saint Joseph High School Seshasai గారి గడియారం శేషసాయి గారిని రావాల్సిందిగా కోరుచున్నాం.
సాయి గారు. ఇక లాస్ట్ గడియారం శేషసాయి గారికి చిరు సత్కారం జరుగుతా ఉంది.
గడియారం శేషసాయి గారు పల్నాడు జిల్లా వారికి ఘనంగా సత్కరిస్తా ఉన్నారు. పెద్దలందరూ కూడా వారికి ప్రత్యేకమైన అభినందనలు. వారిని దుస్సాలువాతో, పూలదండతో, అదేవిధంగా మెమంటోతో, చక్కటి మెమంటోతో వారిని సత్కరిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా ఈయన లాస్ట్ అవార్డు. సో ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నెక్స్ట్ మన గౌరవ ఎమ్మెల్సీ గారు ఉపాధ్యాయ పోరాట పటిమకు నిలువెత్తు నిదర్శనం.
కొంచెం కెమెరా వెనక. ఓకేనా సరిపోయారండి?
Ready ready.
అన్న అన్న కొంచెం కెమెరా ఉమ్. అన్న మీరు వెనకరండి అన్న. అన్న ఒక నిమిషం.
ఓకేనా?
ఆ. అన్న మొబైల్ ఒకసారి కొంచెం వెనకరండి. Sir sir okay sir.